ఈ నెల పదిహేనున నిర్వహించే స్వాతంత్ర దినోత్సవ వేడుకల విన్యాసాలకు కుకునూరుపల్లి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు సిద్ధమవుతున్నట్లు పిఎన్ఆర్ ట్రస్ట్ అధినేత పొల్కంపల్లి నరేందర్ హర్షం వ్యక్తం చేశారు. పాఠశాల దశ నుండే విద్యార్థుల్లో చదువుతో పాటు ఆత్మస్థైర్యాన్ని నింపడం కోసం ఇరవై డమ్మీ తుపాకులను బహూకరించినట్లు తెలిపారు.
సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవ వేడుకలకు సిద్ధమవుతుంది. విద్యార్థులు ఈ వేడుకల్లో వివిధ రకాల విన్యాసాల ప్రదర్శనకు కుస్తీ పడుతున్నారు. ఈ కార్యక్రమానికి పిఎన్ఆర్ ట్రస్ట్ అధినేత పొల్కంపల్లి నరేందర్, తొగుట సిఐ లతీఫ్, కుకునూరుపల్లి ఎస్ఐ శ్రీనివాసులు ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థులకు డమ్మీ తుపాకులను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఆటపాటలతో పాటు పన్నెండు ట్రిపుల్ IT సీట్లు కుకునూరుపల్లి పాఠశాల విద్యార్థులు కైవసం చేసుకున్నారని సంతోషం వ్యక్తం చేశారు. పాఠశాలను దత్తత తీసుకుని గత ఆరు సంవత్సరాల నుండి పిఎన్ఆర్ ట్రస్ట్ అధినేత పొల్కంపల్లి నరేందర్ అన్ని వసతులు సమకూర్చడంలో ముందున్నారని ప్రధానోపాధ్యాయులు సత్తయ్య హర్షం వ్యక్తం చేశారు. అనంతరం పిఎన్ఆర్ ట్రస్ట్ అధినేత పొల్కంపల్లి నరేందర్ మాట్లాడుతూ చిన్ననాటి నుండే విద్యార్థుల్లో ఆత్మస్థైర్యం నింపితే జవాన్లు తయారవుతారని హర్షం వ్యక్తం చేశారు. పోలీస్ పరేడ్లో తుపాకులు వాడే విధానంపై విద్యార్థులకు అవగాహన కల్పించామని తెలిపారు. ప్రతి ఒక్కరూ కుకునూరుపల్లి పాఠశాలలో జరిగే స్వతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరు కావాలని కోరారు.
ఈరోజు జెడ్పిహెచ్ఎస్ కుకునూరుపల్లి ప్రాంగణంలో పరేడ్కు సంబంధించినటువంటి ఇక్కడ ఒక ఇరవై డమ్మీ గన్స్ కూడా స్కూల్ పిల్లలకు డొనేషన్ చేయడం జరిగింది. చదువు చదువుతో పాటు ఆటల్లో కూడా ప్రావీణ్యత సంపాదించాలని, ఈ స్కూల్కి ఒక మంచి పేరు తీసుకురావాలనేటువంటి వాళ్ళు విలువైన సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. చాలా మంచి కార్యక్రమానికి వాళ్ళు రావడం ఇక్కడ జరిగింది. ఈ స్కూల్ను ఇది కూడా పిఎంశ్రీకి సెలక్షన్ అయింది. స్కూల్ కూడా ఇది సంవత్సరానికి ఒక కోటి రూపాయలు కూడా ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ద్వారా కూడా కుకునూరుపల్లి స్కూల్ బాగా డెవలప్ అవుతుంది. ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలని కూడా ఇది ఒక మంచి బాహరకంగా కూడా ఇంటర్నల్గా కూడా ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఎం టీచర్స్లు కృతనిశ్చయంతో వాళ్ళు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. గత సంవత్సరం కూడా ఐదు టెన్ జీపీఏలు, అదేవిధంగా పన్నెండు ట్రిపుల్ IT రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాము. ఇంకా వచ్చే రోజుల్లో కూడా వాళ్ళు ఛాలెంజ్గా తీసుకుంటూ ఉన్నారు. ఒక ఇరవై త్రిబుల్ IT సీట్లు రావాలనేటువంటి సందర్భంలో వాళ్ళు బాగా కష్టపడుతున్నారు. నిజంగా ఈ సందర్భంలో ఉపాధ్యాయ బృందం అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ.